హాయ్ ఫ్రెండ్స్, ఓ వివిధ రాష్ట్రాల్లో ఉన్న షెడ్యూల్ caste లిస్టులను మనం ఒక్కొక్క రాష్ట్రాన్ని మనం ఈ ప్రేక్షకుల కోసం చెప్తూ వస్తున్నాము. ఇంతకుముందు మనము కేరళ గురించి దాని లిస్ట్ కూడా పెట్టాము. ఈరోజు మనం rajasthan rajasthan అత్యంత పెద్ద రాష్ట్రం ఏరియా వైజ్. సో మనకు పాకిస్తాన్, మన పంజాబ్, హర్యానా, గుజరాత్ ఇవి బార్డర్స్ కలిగిన రాష్ట్రం ఇది. సో ఆ రాష్ట్రంలో ఏమేమి SC కులాలు ఉన్నాయో ఒకసారి చూద్దాం. సో ఇక్కడ కూడా రాజస్థాన్లో కూడా అరవై కులాలు ఉన్నాయి. మన కేరళలో అరవై ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో యాభై తొమ్మిది యాభై తొమ్మిది. ఇవి ఇలా ఉన్నాయి: బగిడి, దూలే, బహాలియా, బైతి, బంటార్, బౌరి, బేల్దార్, బోక్టా, బూయిమలి, బూయ్య, బింద్, చమర్, చర్మకార్, మోచి, ముచ్చి, రవిదాస్, రూయిదాస్, రిషి, చౌపాల్, దాబ్గర్, దమాయ్, నేపాలీ ఇల్లు, దోబా, దోబి, వాషర్మెన్ అంటే చాకలి, దోయ్, దోమ్, ధన్గఢ్, దోసద్, దూసద్, గాసి, గోన్రి, హలాల్కర్, హరి మేతార్, జాలియా, కైవర్ట, జాలో మాలో మాలో, కదర్, కామి, కండ్ర, కంజార్, కోర, కొరెంగ, కొరంగ, కౌర్, కోయట్, కోయట్, ఖైరా, కోటిక్, కోచ్, కొనాయ్, కోన్వార్, కోటల్, కొరాయ్ కొరారియార్, లాల్బేగి, లోహార్, మహర్, మాల్, మల్లా, ముసహార్, నామశూద్ర, నట్, నానియా, పాలియా, పాన్, సవాసి, పాసి, పట్నీ, పోడ్, పౌంద్ర, రాజబాన్సి, రాజ్వార్, సర్కి, సున్రి, తియార్, తురి, చైన్. ఇవి ఈ అరవై రాజస్థాన్లో ఉన్న షెడ్యూల్ కులాలు. ఇవి మనకు ఈ ఉత్తరాదిన మనకి ఆది ఆంధ్ర, ఆది ద్రావిడ, ఆది కర్ణాటక ఈ కులాలు ఉత్తరాదిన కనపడవు. ఓన్లీ కేవలం దక్షిణాదిన మాత్రమే ఉన్నాయి. Thank you.